ఇదేంటిది?
A.
ఇది?
B.
ఇది?
C.
ఇది?
D.
ఇది?
ఏం చేస్తున్నారు? Okay, happy Dasara Tikshana.
Thank you నాన్న.
Happy Dasara Lakshmi.
Thank you Satya, happy Dasara.
Thank you, thank you both of you.
Happy Dasara అమ్మా.
నాన్న, దసరాకి ఏం చేస్తారు?
దసరాకా ఫస్ట్ అమ్మవారి పూజ చేస్తారమ్మా, తర్వాత ఇంట్లో ఉన్న ఆయుధాలకు పూజ చేస్తారు. దాన్ని మనం ఆయుధ పూజ అంటారమ్మా.
ఆయుధ పూజ అంటే గుర్తొచ్చింది సత్య, నువ్వు చేసావా?
ఆ చేస్తాను లక్ష్మి, ఆ అన్ని ఆయుధాలు చేస్తాను ఆల్మోస్ట్.
గుడ్.
కార్కి, ఫోన్కి, ల్యాప్టాప్ కూడా చేస్తాను. బట్ ఒక్క ఆయుధాన్ని చేయలేదు లక్ష్మి.
ఏ, ఎందుకు సత్య దానికి చేయలేదు?
అంటే చేస్తే నువ్వు ఫీల్ అవుతామని డౌట్.
నేను ఎందుకు ఫీల్ అవుతాను, చేసేసే.
షూరా? పర్లేదా?
పర్లేదు.
నీకు ఓకేనా?
ఏదో తేడాగా ఉందేంటి?
నేను నాలుగు బయట పెట్టు.
నా నాలుక? నా నాలుక ఎందుకు?
దానికన్నా పదునైదు ఆయుధం ఉంటుందా లక్ష్మి? దానికన్నా పదునైదు ఆయుధం ఉంటుందా లక్ష్మి? దాంతోనే కదా డైలీ మమ్మల్ని హింసిస్తా ఉంటావు.
సరిపోయారు ఇద్దరు.